రహస్య హత్య: చీకటి వీధి రహస్యం. అది చీకటి ముసురుకున్న రాత్రి. వర్షం దంచికొడుతున్నా పోలీస్ ఆఫీసర్ అజయ్ నిద్రపోకుండా తన టేబుల్పై కేస్ ఫైల్స్ని చూస్తున్నాడు. హైదరాబాద్లోని ఓ పాత కాలనీలో వరుస హత్యలు జరుగుతున్నాయి. హత్యలు అన్నీ రాత్రి 12:30 నుంచి 1:00 గంటల మధ్యే జరుగుతున్నాయి. అతి ప్రశాంతంగా, ఎలాంటి సంకేతాలు లేకుండా. కానీ ప్రతిసారీ హత్య జరిగిన ప్రదేశంలో ఒకే ఒక్క ఆధారం, ఒక చెక్క బొమ్మ. ఈసారి హత్య అయిన వ్యక్తి రవి, ఓ ప్రైవేట్ ఉద్యోగి. అతని మృతదేహం తన అపార్ట్మెంట్లోనే గది తలుపులు మూసిన స్థితిలో దొరికింది. కాని తలుపులు లోపలి నుండి లాకైనట్టు ఉన్నాయి. మరెవరూ లోపలికి రావడం అసాధ్యం. అది సూసైడ్ అనుకునేలోపే అతని మెడపై తీవ్రమైన గాట్లు కనిపించాయి. హత్య అనే విషయం స్పష్టమైంది. ఎవరు ఈ హంతకుడు? ఎలా లోపలికి వచ్చాడు అని అజయ్ ఆలోచిస్తూ గదిని తనిఖీ చేశాడు. టేబుల్పై ఒక చిన్న చెక్క బొమ్మ కనిపించింది. ఇది గత హత్యల దగ్గర కూడా దొరికినదే. అదే సమయంలో ఫోన్లో క్రైమ్ అనలిస్ట్ శృతి ఒక షాకింగ్ విషయం చెప్పింది. సార్, హత్యలు జరిగిన ప్రతిసారీ ఆ ప్రాంతంలో ఒకే వ్యక్తి కనబడాడు. అతని పేరు సందీప్. సందీప్ను వెంటనే అదుపులోకి తీసుకుని విచారించగా అతను భయంతో తడుముకుంటూ చెప్పాడు. నన్ను నమ్మండి సార్. నేను హత్య చేయలేదు. కాని ప్రతిసారి హత్య జరిగిన రాత్రి నా గదిలో ఎవరో నన్ను చూస్తున్నట్టు అనిపించేది. ఎవరున్నారో వెతికితే అక్కడ ఆ చెక్క బొమ్మ తప్ప ఇంకేమీ ఉండేది కాదు. ఇంకా విచారణలో అజయ్కు షాకింగ్ నిజం తెలిసింది. కొన్ని సంవత్సరాల క్రితం అదే కాలనీలో ఓ మనిషిని తప్పుడు నేరం మోపి కొందరు చంపేశారు. అతను చెక్క బొమ్మలు చెక్కుతూ జీవించే వ్యక్తి. అతని ఆత్మనే ఇప్పుడు పగ తీర్చుకుంటోందా? రాత్రి 12:30 సమయానికి అజయ్, శృతి కలిసి హత్యలు జరిగిన ఇంట్లో వేచి చూశారు. వాతావరణం హఠాత్తుగా మారిపోయింది. గాలి గట్టిగా వీచింది. ఓ సడన్గా గదిలోంచి ఒక ఆకారం బయటకొచ్చింది. అది మేఘంలా కనబడుతున్నా లోపల ఒక అగాధమైన కళ్ళు కనిపించాయి. ఆత్మ అజయ్ను చూస్తూ గట్టిగా అరచింది. నేను నిరపరాధిని. నా మరణానికి కారణమైన వారందరినీ నేను చంపుతాను. అజయ్ గట్టిగా నినాదిస్తూ, నీ నిజమైన హంతకులు శిక్షించబడ్డారు. నువ్వు నీ ఆత్మకు శాంతి కలిగించుకో అని చెప్పాడు. అలా కొద్ది క్షణాలు గడిచిన తర్వాత ఆ ఆకారం మాయమైంది. ఇకపై ఆ కాలనీలో మరో హత్య జరగలేదు. కాని ఆ చెక్క బొమ్మలు మాత్రం ఇంకా కొన్ని గదుల్లో కనిపిస్తూనే ఉన్నాయి. రాత్రి 1 గంట తర్వాత మీ గదిలో అలా చెక్క బొమ్మ కనిపిస్తే.